అందరికీ నమస్కారం అండి. bhaskar killi ఛానల్కి స్వాగతం. ఈ వీడియో అందరూ కూడా దయచేసి స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలానే ఈ వీడియో వీలైనంత మందికి షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. అలాగే వీలైతే దీని మీద చర్చ కూడా చేయండి. అలానే కామెంట్స్లో కూడా మీకు ఏమనిపించింది అనేది కూడా చెప్పండి. ఈ వీడియోకి ముందు నేను కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. నేను సత్యవాదినండి, అలానే నేను హిందుత్వవాదినండి. హిందుత్వానికి ఏదైతే అపాయకరం అవుతుందో లేదా హిందుత్వానికి ఏదైతే ఆటంకం కలుగుతుందో నేను ఎటువైపు మొగ్గకుండా సత్యం వైపు నిలబడి ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాను. అలానే దానికోసం వీలైనంత రీసెర్చ్ చేసి వీలైనంత స్టడీ మెటీరియల్ని తీసుకొచ్చి ఉన్నది ఉన్నట్టుగా మీకు చెప్తాను. సో నేను ఇప్పుడు చెప్పబోయే విషయాలు మీకు షాకింగ్గా ఉండొచ్చు, అంతేకాకుండా చాలామంది నొచ్చుకొని కూడా ఉండొచ్చు. బట్ నేను ఇక్కడ మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, మన హిందువులంతా కూడా ఒక రకమైన ధోరణికి అలవాటు పడిపోయి ఉన్నారు. అంటే నేను ఏదైతే వినాలనుకుంటున్నానో అది మాత్రమే అవతలవాడు మాట్లాడాలి, అప్పుడు మాత్రమే నేను వింటాను అని ఒక రకమైన ధోరణికి అలవాటు పడిపోయి ఉన్నాడు. దానికి ఏమైనా వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడినా వెంటనే అసహనం అనేది చూపిస్తున్నారు. బట్ అది చాలా తప్పుడు రకమైన పనండి. ఈ రకమైనది అటుపక్క ముస్లింలు కానీ ఇటుపక్క క్రిస్టియన్లు కానీ చేస్తారు. వాళ్ళ ముల్లాలు చెప్పేదంతా ఒకే రకంగా ఉంటుంది, ఆ ఖురాన్లో ఏముంటుంది అదే. ఇటువైపు వీళ్ళు గొర్రెలు కనుక క్రిస్టియన్స్ ఆ పాస్టర్ ఏం చెప్తాడు అది వింటారు. బట్ మనం విచక్షణతో విజ్ఞతతో అవతలవాడు చెప్పేది విని దాంట్లో ఎంతవరకు సత్యం ఉంది అనేది సత్యశోధన చేసి సత్యాన్ని తెలుసుకునే ప్రయత్నం అనేది హిందువులు చేస్తారు. స్టార్టింగ్ నుంచి కూడా జ్ఞానాన్ని సంపాదించుకోవడం అనేది హిందుత్వానికి మూల కారణం. అందువలనే ఇన్ని రోజులు హిందూ ధర్మం అనేది నిలబడింది. కానీ తెలుసో తెలియకో మనం ఆ మార్గాన్ని విడనాడుతున్నాం. కనుక దయచేసి మనమంతా కూడా ఆ మార్గంలోనే ఉండాలి అని చెప్తూ నేను ఇప్పుడు మన సబ్జెక్ట్లోకి వెళ్తున్నాను. అసలు హిందుస్థాన్ అని పేరుబడిన మన భారతదేశానికి ఇలాంటి గతి ఎందుకు పట్టింది? అత్యధికమైన మన హిందువులకి ఇలాంటి గతి ఎందుకు పట్టింది? దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అత్యధికులుగా ఉన్నా కానీ దేశంలో క్రింద శ్రేణి పీపుల్గా, తరగతులుగా అసలు ప్రభుత్వం కానీ లేకపోతే మిగతా మతాల వారు కానీ ఎందుకు చూస్తున్నారు? అసలు కారణం ఏంటి అనేది ఇప్పుడు హిందువులందరికీ కూడా వేధిస్తున్న ప్రశ్న. దీనికి చాలా వరకు మనం కానీ చూసుకుంటే వచ్చే ఆన్సర్ ఏంటి అంటే, హిందువులు ఎంత ఎక్కువ మంది ఉన్నా కూడా వాళ్ళలో వాళ్ళకి పడదు. సింపుల్గా చెప్పాలి అంటే ఐక్యత ఉండదు. అంతేకాకుండా ఎవడైనా శత్రువు మన మీదకి యుద్ధానికి వచ్చాడు అనుకోండి, వాడు ఐదు వందల మంది ఉన్నా, మనం ఐదు లక్షల మంది ఉన్నా, సమయానికి మనలో నుంచే కొంతమంది దుర్మార్గులు, మోసకారులు వెళ్ళి ఆ కోట తలుపులు తీసేసి శత్రువుని రానిచ్చేసే సందర్భాలు మన హిస్టరీలో కోకొల్లలు. మొఘలులు మన దేశం మీదకి దండెత్తినా, లేదా బ్రిటిష్ వారు మన దేశాన్ని ఆక్రమించుకున్నా, మనలోని వారే వాళ్ళకి సహాయం చేయడం వల్లనే మన తాలూకు భారతదేశాన్ని ఆక్రమించుకోవడం వాళ్ళకి సాధ్యమైంది అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. సో దీని గురించి నేను ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అసలు మనం కింద శ్రేణి పౌరులుగా ఎందుకు ఉండాల్సి వచ్చింది? భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన వారు ఎవరు? Congress party. So Congress party అసలు ముస్లింల్ని ఎందుకు అంత తాయిలాలిస్తూ సంక్రాంతికి వచ్చిన కొత్తల్లుల్లా ట్రీట్ చేయాల్సిన అవసరం ఎందుకు కలిగింది? అసలు ముస్లింలు అంటే కాంగ్రెస్కి ఎందుకు అంత ఇష్టం? క్రైస్తవుల వైపు బ్రిటిషర్స్ ఉన్నారు, ముస్లింల వైపు కాంగ్రెస్ పార్టీ ఉంది. అంతేకాకుండా ముస్లిం లీగ్ అనేది కూడా ఉండేది. వాళ్ళు పాకిస్తాన్ అనేది తీసుకున్నారు, ఇది కూడా మనకు తెలిసిందే. మరి హిందువుల వైపు ఎవరున్నారు? హిందువుల వైపు మాట్లాడింది ఎవరు? అసలు ఈ విషయాల గురించి నాకు తెలిసి ఎవరు కూడా మాట్లాడినట్టుగా నేనైతే చూడలేదు. మాట్లాడుంటే మంచిదే. సో ఈ టాపిక్ మీద నేను మాట్లాడాలనుకుంటున్నానండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం ఇలా ఉండడానికి కారణాలు చెప్పేటప్పుడు మొట్టమొదటిగా మనం మాట్లాడుకోవాల్సింది ఎవరి గురించి అంటే గాంధీ గురించి. గాంధీ మహాత్ముడా లేకపోతే ఇంకేంటా అనేది తర్వాత. ఆయన ముందుగా చూసుకుంటే ఒక ఫక్తు రాజకీయ నాయకుడు, కాకపోతే చాలా తెలివైనవాడు. ఆయన అంటే పుట్టిన తర్వాత ఆయన చుట్టుపక్కల పరిస్థితులన్నీ చూస్తూ అలా ముందుకు వెళ్తూ వెళ్తూనే ఆయన మూడు సమస్యల్ని గుర్తించాడు. అవేంటంటే, మొట్టమొదటిది బ్రిటిషర్స్ కింద మనం ఉన్నాము అనేది ఒకటి. రెండవది ముస్లిమ్స్, ముస్లిమ్స్కి హిందూస్కి పడదు అనేది కూడా ఆయన గుర్తించాడు. మూడవది ఏంటి అంటే అస్పృశ్యత. మన హిందువుల్లోనే నిమ్న తరగతుల వారిని పెద్ద తరగతుల వారు నొక్కేస్తూ ఉండడం అనేది కూడా. ఈ మూడు కూడా జెన్యూన్ కారణాలు. సో వీటిని గాంధీ ఎలా పరిష్కరించాడు అనే దాని మీద హిందువులు ఈరోజు ఇలా ఉండడం అనే దాని గురించి సింపుల్గా చెప్పొచ్చండి. అంటే వీటన్నిటికీ కూడా మూల గురువు ఎవడు అంటే గాంధీ. ఆయన ఎలా పరిష్కరించాడు అనే దాని గురించి నేను మీకు చెప్పబోతున్నాను. గాంధీ తాలూకు మెంటాలిటీ ఏంటంటే, నేను గమనించినంత వరకు గాంధీ ఏదైనా తన కన్నా తక్కువ బలహీనులుగా ఉన్న వాళ్ళని అదిమేసే ప్రయత్నం చేశాడు. అంతేకాకుండా తనకన్నా ఎవరైనా కానీ బలంగా ఉంటే మాత్రం గాంధీ వాళ్ళతో పోరాడాలని అనుకోలే ఏ రోజు కూడా.
వాళ్ళకి మంచిగా ఉంటూ వాళ్ళకి అన్నీ అర్పించేసుకుంటూ నేను మీకు సరెండర్ అయిపోయాను, ఇక అంతా మీదే బాధ్యత అంటే ఒక రకమైన బానిసత్వ బుద్ధిని గాంధీ చూపించాడు. ఇది మనకి రెండు విషయాల్లో స్పష్టంగా తెలుస్తుంది. ఒకటి, బ్రిటిషర్స్ అంటే క్రైస్తవులు, క్రైస్తవుల్ని గాంధీ ఎలా డీల్ చేశాడు. రెండు, ముస్లిమ్స్ని గాంధీ ఎలా డీల్ చేశాడు. ఈ రెండు విషయాల్లో కూడా ఈయన వాళ్ళకి సరెండర్ అయిపోయాడు. అందువలనే ఈ రెండు విషయాల్లో కూడా ఆయన ఫెయిల్యూర్ అయ్యాడు. మరి ఇక మూడో విషయం ఏంటి, దళితులు. దళితుల్ని ఎలా చూడాలి అనే విషయంలో మనం జనరల్గా అంబేద్కర్ని తీసుకుంటాం. కానీ గాంధీ కూడా స్టార్టింగ్ నుంచే అస్పృశ్యతని ఎలా నివారించాలి అనే దాని గురించి ఆయన కూడా పోరాటం చేశాడు. ఆయన కూడా దాని మీద తన గళాన్ని లేవనెత్తాడు. అయితే అంబేద్కర్ ఏం చేశాడు అంటే, అంటే ఇప్పుడు ముస్లిమ్స్ ఎలా అయితే వేరే దేశాన్ని కోరుకున్నారో అలానే ఎవరైతే దళితులంతా ఉన్నారో వాళ్ళందరితో వేరే దేశాన్ని తీసుకోవాలి అనే ప్రయత్నం కూడా చేశాడు. అయితే ఇక్కడ ఈయన ఎలా చూశాడు అంటే, నేను దీన్ని సాధించగలను అంటే తనకన్నా కాస్త కిందనే ఉన్నారు అని అనుకొని ఒక్కొక్కసారి చాలా గట్టిగా మాట్లాడాడు అంబేద్కర్తో కానీ ఈ అస్పృశ్యత విషయంలో, లేదా ఒక్కొక్కసారి ఎమోషనల్గా బ్లాక్మెయిల్ కూడా చేశాడు. మొత్తానికి ఒక దారికైతే అంబేద్కర్ని తీసుకొచ్చాడు. అంబేద్కర్ చాలా గట్టిగా ఈ యొక్క దళితుల గురించి పోరాడుతున్నప్పుడు ఎరవాడ జైల్లో గాంధీ ఉన్నప్పుడు దీని మీద నిరాహార దీక్ష కూడా కూర్చున్నాడు. అప్పుడు నిజానికి ఆయన ప్రాణం పోయేంత పరిస్థితి కూడా వెళ్ళింది గాంధీ మహాత్ముడు. అప్పుడు అంబేద్కర్ వెళ్ళి ఆయన్ని ఆ పరిస్థితుల్లో చూసి ఏమన్నాడంటే, అసలు మీరు పోరాడుతున్నంతగా నేను కూడా పోరాడడం లేదు గాంధీ, మీరే దీనిని ముందుకు పట్టుకెళ్ళండి, నేను మిమ్మల్ని అనుసరిస్తాను అని అంత ఎమోషనల్ అయిపోయాడు అనమాట అంబేద్కర్. అయితే ఈ బుద్ధి ఆయనకి ఎందుకుంది అంటే ఆయన కూడా ఒక భారతీయుడు కనుక. అలాంటి పరిస్థితుల్లో ఆ పెద్ద ఆయన్ని చూసి జనరల్గా మన భారతీయులకి ఎలా ఉంటుందండి, మనం ఎమోషనల్గా ఫీల్ అవుతాం కనుక పెద్ద ఆయన్ని బాధ పెట్టకూడదు అని అక్కడ అంబేద్కర్ కూడా లొంగిపోయాడు. అయితే నిజానికి అంబేద్కర్కి గాంధీ అంటే చాలా కోపం. చంకలో కత్తిని పెట్టుకొని బయటికి శాంతి వచనాలు చెప్తూ ఎవరైతే మహాత్ముడు అని పేరు గడిస్తారో వాడే ఈ గాంధీ అని చెప్పి కూడా ఆయన స్పష్టంగా ఒక డెఫినేషన్ ఇచ్చాడనమాట. అంటే మహాత్ముడు అంటే ఇలా ఉంటాడు అని చెప్పి చెప్పాడు. ఇంకా చాలా రకాల మాటలు మాట్లాడాడు. కానీ నేను ఇక్కడ చెప్పాల్సింది ఏంటి అంటే, అంబేద్కర్ దగ్గరికి వచ్చేటప్పటికల్లా అంబేద్కర్ని కరెక్ట్గానే ఒక అదుపులో పెట్టుకుంటూ స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా అంబేద్కర్ని ఏం చేశాడు అంటే, అంబేద్కర్ ఒక రాజకీయ పార్టీ పెట్టి దాంట్లో ఫెయిల్ అయితే నెహ్రూని ఒప్పించి గాంధీ అంబేద్కర్ని కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేటట్టు చేశాడు. ఒక అంబేద్కర్నే కాదు, ఎవరెవరైతే మేధావుల కింద ఉన్నారో వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేటట్టు చేశాడు. ఇక్కడ కూడా మనకి రాజకీయ కోణమే కనబడుతుంది. ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి అడ్డుగా ఉంటారో లేదా ఫ్యూచర్లో శత్రువులుగా మారుతారో రాజకీయ కోణంలో వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్లోకి కలిపేసే ఒక చాతుర్యాన్ని గాంధీ ప్రదర్శించాడనమాట.
అంతవరకు ఒక కులం లేదా కొన్ని కులాలకి మాత్రమే లీడర్గా ఉన్న అంబేద్కర్ని కాంగ్రెస్ పార్టీలోకి, అంటే ఒక జాతీయ పార్టీలోకి తీసుకొచ్చిన తర్వాత ఆయన్ని ఒక జాతీయ లీడర్గా చేశాడు. సో అప్పటి నుంచి కూడా ఆ బాధ్యతల్ని అంబేద్కర్ తీసుకున్నాడు. అంతవరకు కేవలం కొన్ని కులాల గురించి మాత్రమే మాట్లాడేవాడు అనమాట అంబేద్కర్. భారత స్వాతంత్రం లేట్ అయినా పర్వాలేదు కానీ ముందు నా తాలూకు కులానికి లేదా కొన్ని వర్గాలకి, ఎవరైతే ఈ నిమ్న కులాలు ఉన్నారు కదా వాళ్ళకి ఈ సమస్య తీరిన తర్వాత మాత్రమే మనం దాని గురించి మాట్లాడదాం. ఒకవేళ ఈ సమస్య తీరకపోతే దేశ స్వాతంత్రం లేట్ అయినా పర్వాలేదు కానీ ముందు ఇదే తీరాలి అని చెప్పి కూడా ఆయన అన్నాడు. ఎందుకంటే ఆయనకి అది ఇంపార్టెంట్. సో ఆ సమయంలో ఆయన అలా ప్రవర్తించాడు. కానీ ఎప్పుడైతే ఆయన భారతదేశానికి ప్రాతినిధ్యం వహించాడో అప్పుడు రాజ్యాంగాన్ని రాసేంత బాధ్యతను కూడా తీసుకున్నాడు. అప్పటి నాయకుల్లో నిజాయితీ ఉండేది కనుక ఆయన నిజంగా ముందైతే ఒక కొన్ని కులాలకి మాత్రమే లీడర్గా ఉన్నా ఎప్పుడైతే నేషనల్ లీడర్ కింద అయ్యాడో ఆ బాధ్యతని సమర్థవంతంగా నిర్వర్తించాడు. అంటే గాంధీ ఈ దళిత తాలూకు ఏదైతే ఉందో దాన్ని చాలా సమర్థవంతంగా ఎదుర్కొన్నాడు. నాకు తెలిసి ఈ కోణాన్ని ఎవరు కూడా మాట్లాడలేదు. ఇకపోతే బ్రిటిషర్స్ క్రైస్తవులు వాళ్ళ మీద ఎలా డీల్ చేశాడు, స్వాతంత్రాన్ని తీసుకురావడం అనమాట. పంతొమ్మిది వందల నలభై ఐదులోనే క్విట్ ఇండియా అనేది తీసుకొచ్చి కంప్లీట్గా మూలపడిపోయాడు అనమాట గాంధీ. అది పూర్తిగా అట్టర్ ఫ్లాప్ అయింది. అప్పటి వరకు కాంగ్రెస్ని సమర్థించిన కమ్యూనిస్టులు కూడా ఎగెనెస్ట్ అయ్యారు. సో ఇంకా పోరాడడానికి ఏమీ మిగలలేదు. ఫార్టీ ఫైవ్కే కాంగ్రెస్ అంతా కూడా చాప చుట్టేసి ఏం చేయాలో తెలియక కూర్చుంది. మరి మనకి స్వాతంత్రం ఎలా వచ్చింది అంటే అప్పట్లో సుభాష్ చంద్రబోస్ చేసిన కార్యకలాపాలు కానీ, అలానే నైన్టీన్ ఫార్టీ సిక్స్లో ముంబైలో నావికాదళం బ్రిటిషర్స్ మీద చేసిన ఒక పోరాటం వల్ల కానీ మనకి స్వాతంత్రం అసలు నిజానికి బ్రిటిషర్స్ ఎప్పుడు ఇద్దాం అనుకున్నారంటే నైన్టీన్ ఫార్టీ ఎయిట్ జూన్ అనుకుంటా అప్పుడు ఇద్దాం అనుకున్నారు. కానీ నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్ట్కే పారిపోయారు. ఎందుకు అంటే ఈ నావికాదళం చేసిన పోరాటం కానీ, లేకపోతే సుభాష్ చంద్రబోస్ తాలూకు దళం ఏదైతే ఉందో అది కానీ, ఇవన్నీ చూస్తూ వీటిని మనం హ్యాండిల్ చేయలేము, మన వల్ల కాదు అని చెప్పి వాళ్ళు పారిపోయారు. అంతేకాకుండా ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ కూడా చాలా ఉన్నాయి. ఏదంటే రెండవ స్వతంత్ర పోరాటంలో గెలిచినా కానీ అప్పటికి అమెరికా బలీయమైన శక్తి అనేది అవ్వడం కానీ, లేకపోతే ఐక్యరాజ్య సమితి వచ్చి ఇలాంటి ఏవి కూడా బానిస దేశాల కింద ఉండకూడదు, వాటిని అన్నిటి నుంచి బ్యాక్ వచ్చేయమని చెప్పడం కానీ, అమెరికా కూడా బ్యాక్ వచ్చేయమని బ్రిటన్కి సజెస్ట్ చేయడం వల్ల కానీ, అంతేకాకుండా ఆర్థికంగా బ్రిటన్ అనేది చాలా వెనకబడిపోయింది, బలహీనపడింది. ఇలాంటి రకరకాల కారణాల వల్ల భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది తప్ప ఇందులో గాంధీ చేసింది శూన్యం. ఇకపోతే గాంధీ ముస్లిమ్స్ని ఎలా ఎదుర్కొన్నాడు అనేది. ఇక్కడ ఇంకొంచెం ముందుకెళ్దాం, అంటే గాంధీని ప్రక్కన పెట్టి వేరే విషయాల వైపు వెళ్దాం. నైన్టీన్ అనుకుంటా ఆ టైంలో బ్రిటిషర్స్ మన భారతదేశంలో ఎన్నికలు జరుపుదాం అని అనుకున్నారు. అయితే ఆ ఎన్నికలు అనేవి కూడా మత ప్రాతిపదికంగా జరుపుదాం అని అనుకున్నారు. అయితే అప్పట్లో ముస్లిమ్స్ చాలా తక్కువగా ఉన్నారు. అంటే అప్పటికే ముస్లిం లీగ్ అనేది వచ్చింది. వాళ్ళు ఏమన్నారంటే ఇక్కడ సంఖ్యాపరంగా చూసుకుంటే హిందువులు ఎక్కువ కనుక మాకు ఇక్కడ అన్యాయం జరుగుతుంది అని అనగానే కొన్ని ఎక్స్ట్రా ఎలక్ట్రోడ్లు అనేవి ఈ బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చింది. దానివల్ల ఏం జరిగింది అంటే దాదాపుగా అంటే హిందూకి ఒక ఓటు ఉంటే ఒక ముస్లింకి మూడు ఓట్లు ఉన్నట్టు అయిందనమాట. ఇదంతా చూసి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్న లాలా లజపత్ రాయ్ అలానే మదన్ మోహన్ మాలవ్య వీళ్ళిద్దరూ కూడా వేరే పార్టీ పెట్టారు. అదేంటంటే హిందూ మహాసభ. అయితే ఆ తర్వాత లాలా లజపత్ రాయ్ బ్రిటిషర్స్ లాఠీ దెబ్బల వల్ల చనిపోవడం వలన అది పెద్దగా అంటే లైమ్ లైట్లోకి రాలేదు. ఆ తర్వాత ఏం జరిగింది అంటే ముస్లిం లీగ్ అనేది ఏం చేసింది అంటే మా ముస్లింలకి అన్యాయం జరుగుతుంది, మేము హిందువులతో కలవలేము, మాది వేరే జాతి. ఇది గుర్తుపెట్టుకోండి, ముస్లిం లీగ్ అన్న మాట ఏంటి అంటే మాది వేరే జాతి, మేము హిందువులతో కలిసి ఉండలేము, మాకు వేరే దేశం కావాలి అని చెప్పి చెప్పింది. సో దీని మీద పోరాటం జరుగుతూ ఉంది. కానీ ఇక్కడ విచిత్రం ఏంటి అంటే అతి సెక్యులర్ అయిన జిన్నా కూడా గాంధీ తాలూకు ఈ నేచన్ రాజకీయాల వల్ల అలాగే నెహ్రూ తాలూకు బుర్ర తిరుగుడు వల్ల చర్చలు సమర్థవంతంగా జరగక అవి విఫలమయ్యి పాకిస్తాన్ అనే ఒక దేశం రావడానికి ప్రేరణ కలిగాయి అన్నమాట. అయితే పాకిస్తాన్ రాక మునుపు ముస్లిం లీగ్ ఏం చేసేది అంటే కాంగ్రెస్ని ఇది హిందువుల పార్టీ అనేది. కానీ నిజానికి కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద గత్తర అని అందరికీ తెలుసు. అందులో నానా రక జాతీయ సమితి అంతా ఉండేది. అయితే ఎక్కువ మంది హిందువులు ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా సెక్యులరిస్టులు. అలానే ముస్లింలు అంటే చాలా ఇష్టం ఉన్న వాళ్ళని అందరికీ తెలుసు. కానీ ఈ ముస్లిం లీగ్ పదే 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 కాంగ్రెస్ని హిందువుల పార్టీ హిందువుల పార్టీ అని అనేది. అయితే ఇక్కడ మనం ఒక గమనించాల్సిన విషయం ఏంటి అంటే ఈ ఏదైతే నేను హిందూ మహాసభ అని చెప్పాను కదా, ఆ తర్వాత శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ అనే ఆయన దాంట్లో ఉన్నా కూడా మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత నేను ఇందాక చెప్పినట్టు అందరినీ కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవాలి అనే గాంధీ తాలూకు చాణక్యమైన చర్య అని చెప్పాను కదా, దాంట్లో భాగంగానే ఈయన కూడా తీసుకున్నారు. సో ఇక్కడ హిందువుల్ని రిప్రజెంట్ చేయడానికి రాజకీయంగా ఎటువంటి పార్టీ కూడా లేదు. ఇప్పుడు మనం ఆర్ఎస్ఎస్ ఆవిర్భావం గురించి మాట్లాడుకుందాం. ఆర్ఎస్ఎస్ని తీసుకొచ్చింది ఎవరు అంటే హెగ్డేవర్ అని మనందరికీ తెలుసు. దానికి వెనక ప్రోద్బలం కూడా సావర్కర్ గారిది ఉంది. నిజానికి భారతదేశాన్ని ముఖ్యంగా ఈ మన హిందూ ధర్మం గురించి దార్శనికంగా అంటే ఈ మోడర్న్ దీంట్లో ఆలోచించింది ఎవరంటే ముగ్గురు. ఒకరు వివేకానందుడు, రెండు అరబిందో, మూడు సావర్కర్. వీళ్ళు మన హిందూ ధర్మాన్ని పెర్ఫెక్ట్గా డిజైన్ చేశారు. అయితే అరబిందో కానీ వివేకానందుడు కానీ ఆస్తికులు, కానీ సావర్కర్ అనే ఆయన నాస్తికుడు. అందుకే ఈయన అసలు హిందుత్వం అంటే ఏమిటి అనే దానికన్నా అసలు ఎవరు హిందువులు అనే దాని గురించే ఎక్కువగా ఆలోచించారు. దాని గురించి ఒక పుస్తకం కూడా రాశారు. అప్పట్లో ఆయన రాజకీయంగా హిందువుల్ని రిప్రజెంట్ చేసే ఒక పార్టీ ఉండాలని పదే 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 చెప్పేవారు. కానీ హెడ్గేవారికి దాని మీద అసలు ఇంట్రెస్టే లేదు. సామాజికంగా హిందువులకి రిప్రజెంట్ చేసే ఒక పార్టీ ఉండాలి అని మాత్రమే ఆయన అనేవారు. నిజానికండి మనం చాలామంది అనుకుంటాం ఏమంటే ఆర్ఎస్ఎస్ అంటే ఒక హిందువుల పార్టీ అనుకుంటాం. కానీ ఆర్ఎస్ఎస్ తాలూకు మనం బైలాస్ కానీ తీసుకుంటే జాతీయవాదాన్ని సమర్థించే పార్టీగానే అది ఉంది. అంటే ఎవరైతే పీపుల్ ఉన్నారో వాళ్ళు జాతీయవాదాన్ని పెంపొందించాలి, వాళ్ళ తాలూకు క్యారెక్టర్ని బిల్డప్ చేయాలి అనే దాని గురించే వాళ్ళ తాలూకు బైలాస్ ఉంటాయి. అందుకే ఆర్ఎస్ఎస్లో క్రైస్తవ, ఇస్లాం కేటగిరీస్ కూడా ఉన్నాయి, సెగ్మెంట్స్ కూడా ఉన్నాయి. కానీ వాళ్ళకి ముస్లిమ్స్ అంటే ముందు నుంచి పడదు. అలానే హిందువులు చాలా ఎక్కువగా ఆర్ఎస్ఎస్లో ఉంటారు. అలానే హిందువుల గురించి ఆర్ఎస్ఎస్ ఎక్కువగా చేసింది. అలానే ఆర్ఎస్ఎస్ నుంచి ఎక్కువగా వచ్చిన వాళ్ళే లేదా ఆర్ఎస్ఎస్లో పనిచేసిన వాళ్ళే హిందువుల గురించి లేదా హిందూ మతం గురించి లేదా హిందూ ధర్మం గురించి పోరాడుతున్న వాళ్ళు ఎక్కువగా ఉన్నారు అనేది కాదనలేని సత్యం. కానీ ఆర్ఎస్ఎస్ అనేది హిందువుల మతం కాదు. ఎస్, మేము హిందువుల కోసమే ఉన్నాము. మా బైలాస్ కూడా హిందువుల గురించి, హిందువుల సెక్యూరిటీ గురించి, హిందువుల రక్షణ గురించి అని ఆర్ఎస్ఎస్ ఎక్కడ కూడా రాసుకోలేదు. అలానే స్వాతంత్రం సమయంలో పాకిస్తాన్ కూడా అటువైపు వెళ్ళిపోబోతుంది. ఆ టైంలో గాంధీ ఒక మాట అన్నాడు, నేను అహింసను పాటిస్తున్నాను కనుక సత్యం నా వైపు ఉంది, నేను ఏది మాట్లాడినా అది జరుగుతుంది, కనుక పార్టీషన్ అనేది జరగదు. ఒకవేళ పార్టీషన్ జరగాల్సి వస్తే నా శరీరం రెండు ముక్కలయ్యి దాని మీద పార్టీషన్ జరగాలి అని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. కానీ జరిగిందేంటి? ఆయన తాలూకు శరీరం రెండు ముక్కలైందా? పార్టీషన్ జరగదు అని చెప్పాడు ఆయన, మరి అది జరిగిందా? మరి నేను సత్యం పలుకుతాను అని చెప్పాడు, మరి అది జరిగిందా? నేను అహింస పాటించడం వల్లనే నేను సత్యం పలకగలను అని చెప్పాడు, మరి అది జరిగిందా? ఇవన్నీ కూడా ఫేక్ అని మనకి ప్రాక్టికల్గా ప్రూవ్ అయ్యాయి. సో పాకిస్తాన్ అనేది ఏర్పడింది. ముస్లిమ్స్ వైపు ముస్లిం లీగ్ ఉంది, క్రిస్టియన్స్ వైపు బ్రిటిషర్స్ ఉన్నారు, అలానే ఇంకా హెచ్సి ముఖర్జీ లాంటి కొంతమంది పెద్దలు ఉన్నారు, దళితుల వైపు అంబేద్కర్ లాంటి వాళ్ళు ఉన్నారు. అందరూ కూడా బలంగా వారి వారి వాదనలు, డిమాండ్లు వినిపిస్తున్నారు. మరి హిందువుల వైపు మాట్లాడిన వాళ్ళు ఎవరున్నారు? హిందువుల హక్కుల గురించి, రక్షణ గురించి మాట్లాడేవాడు ఎవడున్నాడు? అందరూ కూడా వీళ్ళు అత్యధికులు అని చెప్పి ప్రక్కన పెట్టేశారు. హిందువుల వైపు కాస్త కోస్తో మాట్లాడగలిగే చావ ఉన్న సంస్థ ఆర్ఎస్ఎస్ కూడా రాజకీయాలకు దూరంగా ఉంది. అసలు మాకు సంబంధం లేదన్నట్టు ప్రవర్తించింది. ఆ టైంలో చాలా హాస్యాస్పదమైన విషయం ఏంటంటే, రాజకీయాల వైపు రాకపోవడానికి ఇంకొక ముఖ్యమైన కారణం కూడా ఉందండి ఈ హెగ్డేవారికి. అదేంటంటే సావర్కర్ ఎద్దు మాంసం తింటాడంట. సో ఎద్దు మాంసం తినేవాడితో నేను పని చేయడం ఏంటి అని ఒక అసహ్యకరమైన విషయంగా తోచి ఈ హెగ్డేవార్ దూరంగా ఉన్నాడంట. అంటే అప్పట్లో మన వాళ్ళ చేదస్తం ఎలా ఉందో అర్థం చేసుకోండి. ఈయన ఎద్దు మాంసం తింటే మనకెందుకు, లేకపోతే మనకెందుకు, ఆయన ఆలోచనలు ఏంటి, అవి మన హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, మన హిందువుల బాగు కోసం పనిచేస్తున్నాయా లేదా అని కదా చూడాలి. కానీ అక్కడ కూడా సాధారణంగా మన హిందువులకు ఉండే చేదస్తమే పనిచేసింది. అందుకే రాజకీయాల్లోకి రండి రండి అని చెప్పిన సావర్కర్ విరక్తి చెంది ఆర్ఎస్ఎస్ వాళ్ళ గురించి ఏమనేవాడో తెలుసా అండి? మీరు పుడతారు, ఆర్ఎస్ఎస్లో చేరుతారు, ఆ కర్రలు పట్టుకొని కవాతు చేస్తారు, ఏమీ చేయకుండా చస్తారు అని చెప్పి సావర్కర్ అన్నాడు. అంతేకాకుండా మీరు కర్రలు పట్టుకొని తిరుగుతారు దేనికోసం, ఏం చేయడానికి, పచ్చడి కొట్టుకోవడానికా అని ఆర్ఎస్ఎస్ కార్యకర్తల గురించి ఎగతాళిగా మాట్లాడేవాడు ఆయన. ఎందుకంటే రాజకీయంగా రాలేదు కనుక. నిజానికి అది మనకి చాలా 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 అపాయం చేసింది, మనకి చాలా ప్రమాదకారిగా మారింది. ఆ స్వాతంత్రం టైంలో నిజానికి ఆర్ఎస్ఎస్ వచ్చుంటే బహుశా మనకి ఈ గతి తప్పుండేదేమో. అంతేకాకుండా కాంగ్రెస్ ఒక్కటే అప్పట్లో వీళ్ళకి వ్యతిరేకంగా ఉంది కనుక ముస్లిం లీగు మీది హిందువుల పార్టీ హిందువుల పార్టీ అని అంటున్నప్పుడు వీళ్ళు దాని నుంచి తప్పించుకోవడానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేశారు అంటే ముస్లింలని ఆకర్షించడానికి వాళ్ళకి చాలా రకాల తాయిలాలు ఇచ్చేవాళ్ళు. అంతేకాకుండా నేను ఇంతకు ముందే చెప్పినట్టు పూర్తిగా సరెండర్ నైజం అనేది గాంధీకి ఉంది. ఇకపోతే మన నెహ్రూకి సహజంగానే పర్సనల్గానే హిందూ ద్వేషం అనేది ఉండేది. ఇప్పటికీ వాళ్ళ ఫ్యామిలీకి అదే కంటిన్యూ అవుతుంది. అయితే ఇక్కడ ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు. ఆయన ఎవరు అంటే ఇటు గాంధీకి అటు నెహ్రూకి మధ్య సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉన్నాడు. ఆయన ప్రాక్టీస్లో హిందూవాదే, కానీ నిజానికి ఆయన సెక్యులర్. అంతేకాకుండా ఆయన గాంధీ శిష్యుడు. గాంధీ కూర్చోమంటే కూర్చుంటాడు, లేవమంటే లేస్తాడు. సో నెహ్రూ చేసే ఈ హిందూ ద్వేషం పనులు ఈయనకి నచ్చేవి కాదు, కానీ గాంధీని చూసి పైకి ఏమీ అనలేని పరిస్థితి. అంతేకాకుండా హిందువుల మీద వ్యతిరేకమైన పనులు చేసేటప్పుడు నెహ్రూ ఏం చేసేవాడంటే ఈ వల్లభాయ్ పటేల్ని ప్రక్కన పెట్టేసేవాడు అనమాట. ఈయన స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునేవాడు. సో వల్లభాయ్ పటేల్ ఉన్నా కూడా హిందువులకి ఎటువంటి అనుకూలమైన పనులు చేయడానికి కూడా ఆయన పనికి వచ్చేవాడు కాదు, పనికిరాని వాడిగానే ఉండేవాడు. సో ఎలా చూసుకున్నా కానీ హిందువుల వైపు డిఫెండ్ చేయడానికి ఎవరూ లేని పరిస్థితి వచ్చింది. మరి ఆర్ఎస్ఎస్కి ఎప్పుడు బుర్రొచ్చింది, వాళ్ళకి బుద్ధి వచ్చిందంటే గాంధీ చనిపోయిన తర్వాత గాంధీ చనిపోయిన తర్వాత అలానే గాడ్సే అనబడే వ్యక్తి ఈ ఆర్ఎస్ఎస్కి సంబంధించిన వ్యక్తి అని చెప్పి కాంగ్రెస్ ప్రచారం చేసిన తర్వాత అప్పుడు వాళ్ళ మీద బ్యాన్ పడిన తర్వాత అప్పుడు వాళ్ళకి బుద్ధి వచ్చింది. అప్పుడు వాళ్ళు రాజకీయంలోకి వచ్చారు, జనసంఘ్ అనే పార్టీని స్థాపించారు, దాని తర్వాత బీజేపీగా మారారు. ఇదంతా వేరే కదా, దీని గురించి మనం ఇంకెప్పుడైనా మనం వీడియోలో చెప్పుకుందాం. కానీ ఇక్కడ నేను చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే, ఎప్పుడైతే హిందువులకి అవసరం పడిందో, ఎప్పుడైతే హిందువుల గురించి మాట్లాడాల్సిన అవసరం ఆర్ఎస్ఎస్కి ఉండిందో, ఆ టైంలో ఆర్ఎస్ఎస్ అనేది వెనకడుగేసింది. ఆ టైంలో ఆర్ఎస్ఎస్ అనేది రాజకీయంగా ముందుకు రాలేదు. ఆ టైంలో సావర్కర్ అనే వ్యక్తి చెప్పిన మాటలు పక్కన పెట్టింది. ఆ టైంలో హిందువుల గురించి అసలు పట్టించుకోలేదు. కనుకనే కాంగ్రెస్ మీద ప్రెజర్ పడి కాంగ్రెస్ ముస్లింలకి అనుకూలంగా వ్యవహరించాల్సి వచ్చింది. బహుశా ఆ టైంలో రాజకీయంగా హిందువుల వైపు కానీ ఆర్ఎస్ఎస్ ఉండి ఉంటే ఆర్ఎస్ఎస్ మీద ఈ బాధ్యత అనేది పడుండేది. ఈ ముస్లిం లీగ్ అనే పార్టీ ఆర్ఎస్ఎస్ని మీద కాన్సన్ట్రేట్ చేయాల్సి వచ్చినప్పుడు బహుశా కాంగ్రెస్ పార్టీకి అంత ప్రెజర్ పడుండేది కాదేమో. బహుశా ఆ టైంలో కాంగ్రెస్ పార్టీ మరీ ముస్లింలకి ఎంత అనుకూలంగాను హిందువులకి ఎంత వ్యతిరేకంగాను ఉండి ఉండకపోవచ్చునేమో, అవకాశం అయితే ఉండుండేది అని నేను చెప్తున్నాను. కానీ ఆ ఛాన్స్ అనేది ఆర్ఎస్ఎస్ అనేది ఇవ్వకపోవడం వలన ఏం జరిగింది అంటే, కాంగ్రెస్ మీద పూర్తిగా ప్రెజర్ పడి హిందువుల వైపే మేము ఉన్నాము అని అందరి వైపు నుంచి వీళ్ళు మాట పడాల్సి వస్తుందేమో అని చెప్పి ముస్లింల వైపు తాయిలాలు ఇవ్వాల్సిన అగత్యం అనేది వాళ్ళకి ఏర్పడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ముస్లింల పార్టీ, కాంగ్రెస్ పార్టీ మతాల పార్టీ అని చెప్పి ఇప్పటికీ కూడా వాళ్ళు అదే పందాన్ని పెంచి పోషించే అవసరం అయితే వాళ్ళకి కలిగింది. దీనికి ఇండైరెక్ట్గా ఆర్ఎస్ఎస్ఏ కారణం. ఇది చాలామందికి నచ్చకపోవచ్చు, బట్ చరిత్రలోని వాస్తవాలు అనేది నేను మీకు చెప్తున్నానండి. అయితే చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే, మీరు ఎక్కడి నుంచి ఈ తాలూకు రిఫరెన్సులు తీసుకున్నారు అనేది. అంబేద్కర్కి గాంధీకి ఉన్న ఈ మధ్య ఈ డిఫరెన్సెస్ ఏంటి, అలానే అంబేద్కర్ ఏమన్నాడు, దాన్ని గాంధీ ఎలా తిప్పికొట్టాడు లాంటివన్నీ కూడా గాంధీ తాలూకు సొంత మనమడైన రాజ్మోహన్ గాంధీ ఒక బుక్ రాశాడండి. దాని పేరు మోహన్ దాస్. ఇది తెలుగులో కూడా మనకి దొరుకుతుంది, ఎమెస్కో వారు ప్రచురించారు. దీన్ని చదివితే అంబేద్కర్ అలానే గాంధీకి మధ్య ఏం జరిగింది అనేది మనకి విపులంగా తెలుస్తుంది. ఇకపోతే చాలా ఇంపార్టెంట్ అయిన విషయం, ఆర్ఎస్ఎస్ ఎందుకు వెనక్కి వెళ్ళింది, అలానే ఆర్ఎస్ఎస్కి సావర్కర్కి మధ్య ఏంటి ప్రాబ్లం, సావర్కర్ ఆర్ఎస్ఎస్ని నిజంగా తిట్టాడా లేదా అనే విషయాలన్నీ కూడా మనకి వినయ్ సీతాపతి రాసిన జుగల్బందీ అనే ఈ బుక్లో మనకి కనబడుతుందండి. ఈ బుక్ ఇంగ్లీష్లో రాశాడు, బట్ తెలుగు అనువాదం కూడా ఉంది. దీన్ని కూడా ఎమెస్కో వారే ప్రచురించారు. కావాలంటే ఈ బుక్ కూడా మీరు చదవచ్చు. దీంట్లో మీకు చాలా కొత్త విషయాలు కూడా తెలుస్తాయండి. అసలు బీజేపీ తాలూకు స్టార్టింగ్ ఏంటి, అందులో వాజ్పేయి ఎలా ఉండేవాడు, కాంగ్రెస్కి మించిన ఉదారవాదం, నెహ్రూకి మించిన ఉదారవాదం ఎలా చేశాడు, దానివల్ల హిందువులకి ఎలాంటి దెబ్బలు తగిలాయి, వాజ్పేయి తాలూకు ఉదారవాదం వలన ఈ టెర్రరిస్టులు అనేవాళ్ళు అటు కాశ్మీర్ కానీ అటు పాకిస్తాన్ కానీ టెర్రరిస్టులు ఎలా రెచ్చిపోయారు అనేవి కూడా మనకి తెలుస్తాయి. వీటికి ఎలాంటి అడ్డుకట్ట మోడీ అమిత్ షా తాలూకు ద్వయం అనేది చేసింది. అంతేకాకుండా అయోధ్య రామాలయం తాలూకు ఆ సమస్యని అద్వానీ ఎత్తుకోకపోతే మనకి ఏం జరుగుండేది? గుజరాత్లో గోద్రా అల్లర్లు, ఆ తర్వాత ముస్లింల మీద కొంత అల్లరి జరిగింది కదా, ఆ సమయంలో వాజ్పేయి ఎంత పట్టుపట్టి ఈ తాలూకు మోడీని తీసేయమని బీజేపీ మీద ఎలాంటి ప్రెజర్ పెట్టాడు, దాన్ని అద్వానీ ఎంత సమర్థవంతంగా తిప్పికొట్టాడు, ఈ విషయాలు మనకి ఏమీ కూడా తెలియదండి. ఇవన్నింటి గురించి కూడా తెలుసుకోవాలంటే ఈ జుగల్బందీ బుక్ చదివితే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో ఇప్పుడు మీకు అర్థమైంది కదా కాంగ్రెస్ అలా ఎందుకు ప్రవర్తిస్తుంది, అసలు ముస్లిమ్స్ని ఎందుకు కొత్తల్లుగా చూస్తుంది, హిందువుల మీద ఎందుకంత ద్వేషం ప్రకటిస్తుంది, అలానే ఆర్ఎస్ఎస్ దీనికి ఇండైరెక్ట్గా ఎలా కారణమైంది అనేది కూడా మీకు నేను చాలా వివరంగా చెప్పానండి. ఈ వీడియో దయచేసి అందరూ కూడా అందరికీ షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. అందరికీ ధన్యవాదాలండి. జై హింద్.